వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం కందనెల్లి తండా లో మావురాల ఎల్లమ్మ కళ్యాణం జరిపించిన తండావాసులు భారీగా తరలివచ్చిన ప్రజలు అన్నదాన కార్యక్రమం డోలు చప్పుళ్లతో ఘనంగా నిర్వహించిన మావురాల ఎల్లమ్మ మందిరం నిర్వాహకులు.
ఎల్లమ్మ ఎల్లమ్మ మా ఊరాలెల్లమ్మ మైమగల్లా తల్లి నీవమ్మో ఎల్లమ్మ మా ఊరాలెల్లమ్మ ఎల్లలో కాలేలితివమ్మో ఎల్లమ్మ మా ఊరాలెల్లమ్మ మైమగల్లా తల్లి నీవమ్మో ఎల్లమ్మ మా ఊరాలెల్లమ్మ ఎల్లలో కాలేలితివమ్మో ఎల్లమ్మ మా ఊరాలెల్లమ్మ. బుసగొట్టే కాలా నాగుల జంజిరాలే వేసితివమ్మ, మన్ను తిన్న పాముల వట్టి మట్టెలుగా వెట్టితివమ్మ, బగబగా మండే సూర్యుని బొట్టుగానే వెట్టితివమ్మ, బరిగత్తే బల్లెము బట్టో బ్రహ్మాండాలేలితివమ్మో.
ఎల్లమ్మ లీలలు వినరమ్మో మన ఎల్లమ్మ మహిమలు గనరమ్మో.
ఎల్లమ్మ లీలలు వినరమ్మో మన ఎల్లమ్మ మహిమలు గణరమ్మో.
ఆదిశక్తి అమ్మవారు ఎల్లమ్మ అఖిలాండ కోటి నేల తల్లి ఎల్లమ్మ.
ఆదిశక్తి అమ్మవారు ఎల్లమ్మ, అఖిలాండ కోటి నేల తల్లి ఎల్లమ్మ.
జగదేక సుందరి ఎల్లమ్మ జగన్మాత నేనమ్మ ఎల్లమ్మ.
జగదేక సుందరి ఎల్లమ్మ, జగన్మాత నేనమ్మ ఎల్లమ్మ.
పూర్వకాలమందు భూలోకమందున పాపభారం పెరిగి ప్రజలు కరువు కాటకాలతో కొట్టుమిట్టాడుతుండగా ఆ ముగ్గురమ్మల మూల పుటమ్మ ధరణిలోన ధర్మాన్ని కాపాడనీకి భూలోకమందున పన్నెండు పుట్ల కారణాల పుట్టను చేసింది. ఆ పుట్టలోన పత్తి పువ్వు పుట్టించి ఆ పత్తి పువ్వుల పసిపాప రూపాన కోటి కాంతులతో కొలువు తీరింది. ఆ పుణ్యస్వరూపిణి పరమేశ్వరి పరాశక్తి ఓ యమ్మలాలా.
ఓయమ్మలాల మాయమ్మలాల దివి నుండి పూల వర్షమే కురిసిందే ఓయమ్మలాల మాయమ్మలాల.
ఓయమ్మలాల మాయమ్మలాల.
ఎండిన సెల్లే ఎగసిలేసినయే ఓయమ్మలాల మాయమ్మలాల.
ఓయమ్మలాల మాయమ్మలాల.
గలగాల సెలయల్లే దుంకి ఆడినయే ఓయమ్మలాల మాయమ్మలాల.
ఓయమ్మలాల మాయమ్మలాల.
కెవ్వు కెవ్వుమంటూ ఆ పుట్ట మీద అమ్మవారు ఇక ఏడ్వానే సాగింది. అడివంత గొల్లున మారు మోగుతుంది, పసిపాప ఏడ్పుతో దద్దరిల్లుతుంది. జంతువులు పక్షులు పాములు పులులు పసిపాప ఏడ్పిని పరుగు తీసినాయి ఓయమ్మలాల మాయమ్మలాల. ఆకాశమే ఇక ఉరిమి వర్షించిందే ఓయమ్మలాల మాయమ్మలాల.
భలే భలే పొద్దు తిరుగుడు పువ్వులే ముద్దుగున్నదే సిన్నారి బాలిక సుడ సక్కని బాలిక. ఆ పండు వెన్నెల సెందురు నోలే ముద్దొస్తున్నదే చిత్రాల బాలిక సుందరాంగుల బాలిక.
పొద్దు తిరుగుడు పువ్వు ఓలె ముద్దుగున్నదే సిన్నారి బాలిక చూడ సక్కని బాలిక. ఆ పండు వెన్నెల సెందురు నోలే ముద్దొస్తున్నదే చిత్రాల బాలిక సుందరాంగుల బాలిక.
ఆ పొద్దు తిరుగుడు పువ్వులే ముద్దుగున్నదే సిన్నారి బాలిక సుడ సక్కని బాలిక. పసిపాప ఎడిపిని పరమేశ్వరుడు కైలాసమే వీడి భూలోకమొచ్చిండు. పుట్ట మీద పసి పాపను చూసిండు, ఎత్తుకొని ముద్దాడి మురిసిపోతా ఉండు.
ఎత్తుకొని ముద్దాడి మురిసిపోతా ఉండు.
కైలాసగిరికే ముద్దుల పాపను తీసుకెళ్లుతుండే పార్వతి శంకరుడు మూడు కన్నుల ఈశ్వరుడు. పుత్రికయాని పరమేశ్వరుడు పార్వతికిచ్చిండే లింగాల దేవుడు ఆ లోకాల శంకరుడు.
పొద్దు తిరుగుడు పువ్వు ఓలే ముద్దుగున్నదే సిన్నారి బాలిక చూడ సక్కని బాలిక.
ఆ సూడసక్కని బాలికకు రేణుక ఎల్లమ్మని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటుంది పరమేశ్వరి పార్వతమ్మ. ఆ కైలాసగిరిలోనే రేణుక ఎల్లమ్మ ఇంతింత పెద్దదై పెళ్ళిడుకొచ్చింది. చిన్నారి పుత్రిక రేణుక ఎల్లమ్మకు పెళ్లి చేయటానికి వరుణ్ణి నిశ్చయించుట కొరకు ఆ పల్లజడల పరమేశ్వరుడు సర్వలోకాలకు తెలియజేసిండే. ఓ యమ్మలాలా,
ఎల్లమ్మ లీలలను వినరే అమ్మ, చూడ సక్కని చిత్రాలు చూడరే అమ్మ, ఆ ఎల్లమ్మ లీలలను వినరే అమ్మా.
ఎల్లమ్మ లీలలను వినరే అమ్మ, చూడ సక్కని చిత్రాలు చూడరే అమ్మ, ఆ ఎల్లమ్మ లీలలను వినరే అమ్మ.
ఆ రేణుక మైమలను గనరే అమ్మ, ఆ రసరమ్య గాథలు చూడరే అమ్మ, ఆ రేణుక మైమలను గనరే అమ్మ.
ఆ రేణుక మహిమలను గనరే అమ్మ, ఆ రసరమ్య గాథలు చూడరే అమ్మ, ఆ రేణుక మహిమలను గనరే అమ్మ.
దేవాన దేవుళ్ళే తరలి వచ్చినారు, రారాజులు చక్రవర్తులొచ్చినారు. జమదగ్ని మునిరాజు కార్తికేయరాజు పరిణయ పోటీకి తరలి వచ్చినారు.
రండి. ఆ నాయక్, నీ పెళ్లిలో జీలకర్ర బెల్లం పెట్టినావా? ఎవరికి?
ఓయమ్మ కేండ్లగాడు అమ్మకి పెట్టినావా? ఇంకెవరు పెట్టలే? నువ్వు ఎవరికి పెట్టినావు? మీ ఆయనకే పెట్టినావా? జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారంటే బెల్లం మానవునికి బలమైన పదార్థం, జీలకర్ర అనేది సర్వ చేస్తుంది. ఈ భార్య భర్తలు కోపతాపాలు తగ్గి ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలతో సిరి సంపదతో సల్లవర్ధిల్లానే జీలకర్ర బెల్లం పెడతారు. ఇప్పుడు ఎల్లమ్మ తల్లి కళ్యాణం చేస్తారు అంటే నువ్వు శివుడు ఆమె పార్వతయ్యరు కాబట్టి ఎల్లమ్మకు తల్లిదండ్రులై ఆమె కళ్యాణం చేస్తారు కాబట్టి ఇచ్చిదాన్ని మీరు పెట్టుకున్నారు జీలకర్ర బెల్లం అమ్మవారికి పెట్టాలి. అర్థమైందిగా? ఓం తదేవ లగ్నం తారా. నీ పెళ్ళిలా కాలు వాళ్ళు దొక్కినావు, మస్తు మంది దొక్కొచ్చు. ఎవరు దొక్కలే ఫస్ట్ ఇవ్వలేనా? చేయబట్టుకోమ్మ. మెల్ల దొక్కినా, గట్టినా? మెల్ల మెల్ల దొక్కినా, మెల్ల దొక్కినా, గట్టి దొక్కినా? ఇప్పుడు గట్టి దొక్కాలి మరి. పట్టుకో అమ్మ, సురేష్ గట్టి దొక్కమంటున్నాడు.
పెళ్ళిలో ఎన్ని ముళ్ళు వేసినావు? పదహారు. మూడే చేసుకో.
<laughs>